కార్యదర్శి nmd firoj గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ వచ్చేసిన మన ward incharge, cluster incharge, Telugu Desam కార్యకర్తలు అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి మిసెస్ భువనేశ్వరి గారు వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు నేను అనుకుంటా ఫస్ట్ టైం నంద్యాలకి వస్తున్నారు. ఈరోజు ఈవినింగ్ ఎస్ఎన్ ఫంక్షన్ హాల్కి వస్తున్నారు. దాని తర్వాత నేను అనుకుంటా ఈవినింగ్ ఏం ప్రోగ్రామ్ లేదు, రేపు పొద్దు నుంచి ప్రోగ్రాంలు ఉన్నాయి. ఖచ్చితంగా మన నంద్యాలకి వచ్చినందుకు, ఫస్ట్ టైం వచ్చినందుకు మనం ఈ ప్రోగ్రామ్ అందరు కలిసికట్టుగా మనం అంతా సక్సెస్ చేయాలి ఈ ప్రోగ్రామ్కి. ఎందుకంటే మీరు చూస్తున్నారు, రెండు ఆల్రెడీ ఏమంటే చెక్స్ ఇచ్చేసాం, ఓన్లీ వచ్చి వచ్చి కలుస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అక్కడ చెక్ గిక్స్ ఏం ఇచ్చేది లేదు, ఓన్లీ వచ్చి జస్ట్ వాళ్ళతో కలిసి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే వచ్చి <clears throat> మహిళలతో మీటింగ్ ఉంది. దానికోసం మీరందరూ అక్క మీ మీదనే బాధ్యతలు మీ అందరు మహిళల మీద మీరు చాలా మీరే అందరినీ తీసుకొచ్చి అక్కడ మీరే ఉండి దగ్గర ఉండి అంతా మొబిలైజ్ చేసి అక్కడ మీరే ముప్పై సంవత్సరం ముప్పై రోజులు ఉందన్న ఎలక్షన్స్ కి కరెక్ట్ థర్టీ ఫైవ్ డేస్ ఉంది. ఈ ముప్పై ఐదు రోజులు మీరు తెలుగుదేశం పార్టీకి పార్టీకి మాకు ఈ ముప్పై మీ ముప్పై ఐదు రోజులు ఇవ్వండి. వచ్చే ఐదు సంవత్సరాలు నేను మీకోసం ఇస్తాను. దానికోసం ఖచ్చితంగా, ఎందుకంటే మీరు చూస్తున్నారు, మీరు రోజు రోజు వాళ్ళు వాళ్ళు ప్రచారం కూడా స్టార్ట్ చేసేసారు, మనం కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసాం. మళ్ళీ మనం డోర్ టు డోర్ వెళ్దాం, మళ్ళీ మళ్ళీ డోర్ టు డోర్ వెళ్ళి మళ్ళీ మనం పథకాలు చెప్తాం. ఎందుకంటే ప్రజలు రెడీ ఉన్నారు ఓట్లు వేయడానికి, కానీ మనం పోయి అడగడం లేదు. మనం పోయి ప్రతి డోర్ టు డోర్ అడిగితే ఖచ్చితంగా ఈసారి ఫారూక్ గారికి భారీ మెజార్టీలో నంద్యాలని గెలిపించుకుంటారని అందరూ అంటున్నారు. దానికోసం మనం పోదాం, మనం పొద్దున్నే పోయి రాత్రి వరకు కష్టపడదాం. నేను మళ్ళీ మళ్ళీ అంటున్నాను, ఈ ముప్పై రోజులు మాకు ఇవ్వండి, ఐదు సంవత్సరాలు మీకోసం మనం ఇస్తానని చెప్తున్నాను నేనంతా. దానికోసం అలా ఒకటే అంటున్నాను, ఎందుకంటే నిన్న చూస్తున్నాడు శిల్పా రవిరెడ్డి అంటున్నాడు, ఫారూక్ గారు ఏం చేశారు, ఫారూక్ గారు ఇన్ని ఇన్ని మినిస్టర్లు తీసుకున్నారు, పది పద సెవెంటీన్ ఇయర్స్ మంత్రి ఉన్నాడు, ఏం చేయలేదు, మూడు సంవత్సరాలు నేనే చేసినాను, నంద్యాలలో నేనే మొత్తం అభివృద్ధి చేశాను అని అంటున్నాడు. అసలు నేను అంటున్నాను శిల్పారవికి, అసలు మూడు సంవత్సరాలు నువ్వు చేశావు, కానీ పదమూడు సంవత్సరాలు మీ నాన్న పది సంవత్సరాలు ఎమ్మెల్యే, పదిమూడు మూడున్నర సంవత్సరాలు ఇన్ఛార్జ్గా ఉంటే ఏం చేశారు మీ నాన్న? ఒక్క ప్రోగ్రాం చేశాడా? అసలు నువ్వు మర్చిపోయినా మీ నాన్న ఎమ్మెల్యే ఉన్నట్టే మర్చిపోయినాను. నువ్వు నువ్వు అసలు గుర్తు పెట్టుకో, నీ మెమరీ లాస్ అయిపోయిందేమో నీకు. నీ నాన్న ఎమ్మెల్యే ఉన్నట్టు నువ్వు ఎక్కడ చెప్పడమే లేదు. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మీ నాన్న ఎమ్మెల్యే ఉంటే, మా నాన్నగారు ఇరవై సంవత్సరాలు బ్యాక్ ఎమ్మెల్యే, అప్పుడు డెవలప్ చేసిన రోడ్లు అట్లనే ఉన్నాయి, అప్పుడు డెవలప్ చేసిన ఈ రోడ్ వైండింగ్ అట్లనే ఉన్నాయి. మొన్న వచ్చి రెండున్నర సంవత్సరాలు అప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు రోడ్ వైండింగ్ చేసిన రోడ్లు ఇప్పుడు వరకు అట్లనే ఉన్నాయి. నువ్వు ఈ ఐదు సంవత్సరాల్లో ఏమన్నా చేసావంటే మొత్తం సగం పని చేసావు, సగం రోడ్లు వేసావు, అక్కడ కూడా సగం పని చేసావు. అక్కడ ఏది పర్మనెంట్ ఏదన్నా నంద్యాల చేసావంటే ఏది చేయలేదు. ఏమన్నా అంటే నేను మెడికల్ కాలేజ్ తీసుకొచ్చా, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చా అంటావు. ఆ మెడికల్ కాలేజ్ ఎవరు? అది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది. నువ్వేం చేసావు? నువ్వు నంద్యాలకి చేసింది ఏం లేదు. ఐదు సంవత్సరాలు నంద్యాలలో లేవు నువ్వు. నువ్వు షికారులు కొట్టుకుంటా, ఫారిన్ ట్రిప్లు కొట్టుకుంటా ఉన్నావు. ఇప్పుడు కూడా నువ్వు ఎట్లన్నా ఓడిపోతావు, మళ్ళీ నీకు నంద్యాల ప్రజల టికెట్ ఇచ్చి నీకు ఫారిన్ ట్రిప్లు ఇక్కడ రెడీ ఉన్నారు అందరూ పంపించడానికి. దానికోసం నువ్వు సిద్ధంగా ఉండు. నువ్వు నంద్యాల ఖాళీ చేయడానికి నువ్వు సిద్ధంగా ఉండు. నువ్వు అంటున్నావు ఫారూక్ గారు ఏం చేశారని అంటున్నావు, మళ్ళీ మళ్ళీ అంటున్నాను, నువ్వు ఒక్కసారి రౌండ్ కొట్టి రాపో నంద్యాల మొత్తం డెవలప్మెంట్ చేసిందే నంద్యాలలో టీడీపీ గవర్నమెంట్ ఫారూక్ గారు. అసలు నంద్యాల ఏదన్నా ఈ రోజు కూడా నంద్యాల మీరు చూడండి, ఈ నంద్యాలలో ఇన్ని రోడ్లు వచ్చి ప్రతి గల్లీలో చూడండి. మొన్న మేము విశ్వనగర్ కూడా వెళ్ళాం. విశ్వనగర్ కాలనీలో అప్పుడు వేసిన రోడ్లు అట్లనే ఉన్నాయి. మళ్ళీ నిన్న ఎమ్మెల్యే వచ్చి ఏమంటాడు, నిన్న ఎమ్మెల్యే వచ్చి ఐదు సంవత్సరాల వరకు ఆయనకు బ్రిడ్జ్ కనిపించలేదు ఎమ్మెల్యేకి. ఇప్పుడు వచ్చి ఏమంటాడు, నేను ఆరు నెలల టైం ఇవ్వండి, ఆరు నెలల్లోనే బ్రిడ్జ్ కంప్లీట్ చేశాను. ఐదు సంవత్సరాల్లో ఏం చేయలేదు, కానీ మళ్ళీ వచ్చి ఆరు నెలల్లోనే చేస్తా అంటాడు. ఇంకా ప్రజలు నమ్ముతారా నీకు? ఈ తమాషాలు ఇంకా ఎక్కువ రోజు సాగవు. ఇంకా ముప్పై రెండు రోజులే మీకు. దాని తర్వాత ఖచ్చితంగా నువ్వు మాజీ ఎమ్మెల్యే అయిపోతావు. ఖచ్చితంగా నీ నంద్యాల వాళ్ళు పెద్ద దండం పెట్టుకుంటారు, ఈసారి లాస్ట్ రా బాబు శిల్పా మోహన్ రెడ్డి ఫ్యామిలీ అని. దానికోసం మంచి టైం ఉందన్నా, మనమంతా కష్టపడదాం, ఖచ్చితంగా కష్టపడదాం. ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు అయితే కూడా మీరు అడ్జస్ట్ చేసుకోవాలన్నా. ఏదన్నా కానీ వాటిలో చిన్న ప్రాబ్లం ఉంటే కూడా ఒకరొకరికి కూడా పడకపోతే కూడా అన్న, పార్టీ కోసం కానీ ఫరూక్ గారి కోసం కానీ మనమంతా ఇన్ని రోజులు కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి అడ్జస్ట్ అయిపోండి అన్న. ఏం లేదు, ఏదన్నా చిన్న సమస్య ఉంటే కూడా మనం తీర్చేద్దామన్నా. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి మనం అంతా నలిగిపోయినామన్నా, మళ్ళీ మనం అవకాశం ఇయ్య ఇయ్యకూడదు. ఎందుకంటే వాళ్ళు వస్తారు, మళ్ళీ గాలం వేస్తారు, మళ్ళీ నా ముఖం చూడండి అంటారు. కానీ మనం అంతా ఒకటే అన్నా. ఇరవై సంవత్సరాలు మనం వాళ్ళకి అవకాశం ఇచ్చినాం, ఈసారి అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా ఫరూక్ గారు ఉంటారు, నేనుంటాను. ఏదన్నా సమస్య వచ్చినా కానీ ఖచ్చితంగా నేను చేసి పెడతానన్న. ఎంత ఎవరు.
దీంతో ఏం భయపడకండి, మన లీగల్ టీం ఉంది. ఏమన్నా మీకు పోలీస్ వాళ్ళు బైండ్ ఓవర్ అని పిలిచినా కానీ మీరు ఒక ఫస్ట్ మా లీగల్ టీంతో మీరు కాంటాక్ట్ కండి, వాళ్ళ లీగల్ టీం చెప్తారు ఎట్లా ఏం చేయాలో. కానీ ఎందుకంటే ఇప్పుడు ప్రతి వాటి నుంచి నాకు ఫోన్లు వస్తున్నాయి, బైండ్ ఓవర్ అంటున్నారు. బైండ్ ఓవర్ బైండ్ ఓవర్తో ఏం భయపడేది అవసరమే లేదు. ఏదన్నా కానీ మీరు ఇస్తే మా లీగల్ టీమ్ ఆఫీస్ ముందే ఉంది, లేకపోతే నాకు కాంటాక్ట్ చేయండి, నేను చెప్తాను ఎవరితో కాంటాక్ట్ కావాలని. దానికోసం ఎవరు ఏంతో భయపడే అవసరమే లేదు. ఇంకా ఇప్పుడు చాలా వాటిలో కూడా మళ్ళీ వాలంటీర్స్ కూడా మళ్ళీ భయపడిస్తున్నారంట. ఈ ఏమంటే మీరు కూడా ఎవరన్నా ఏమన్నా ఉంటే కూడా రికార్డింగ్ అన్నా చేయండి, లేకపోతే ఏమన్నా ఉంటే కూడా ఫోటో ఇచ్చి మన గ్రూప్లో వేస్తే కూడా ఖచ్చితంగా మేము ఏమంటే మన ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ పంపిస్తే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ వచ్చేసి నాకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. జై హింద్, జై తెలుగుదేశం.
ఫరూక్ గారి మరియు మన ఫరూక్ గారి మరియు మన సహాయం చేసినారు. ఇప్పుడు వాళ్ళను పరామర్శించడానికి వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తున్నందుకు ఆమెకు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భూ ఫరూక్ గారి మరియు మన.
మంది తెలుగుదేశం అభిమానులు, నారా చంద్రబాబు నాయుడు గారి అభిమానులు గుండెపోటుతో చనిపోయినందుకు వాళ్ళను, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి భువనేశ్వరమ్మ గారు పర్యటన చేస్తున్నారు. వాళ్ళను పరామర్శించి ఆర్థికంగా ఏదో వాళ్ళకు కూడా సహాయం చేయాలనే ఉద్దేశంతో మూడు లక్షల రూపాయలు దాదాపు వాళ్ళ ఇళ్ళల్లో కూడా పడిపోయినాయి. కానీ వాళ్ళ ఇంటిని ఒకసారి సందర్శించి వాళ్ళను దగ్గర ఉండి పరామర్శించడానికే రేపు వస్తున్నారు. మా Nara Chandrababu Naidu Garu, Lokesh బాబు గారు ఇన్ని రోజులు కార్యకర్తలకు అండగా దండగా ఉన్నారు. కానీ ఈ రోజు వాళ్ళ ఇంటి నుంచి ఒక మహిళ, మాజీ ముఖ్యమంత్రి ధర్మపత్ని గారైన భువనేశ్వరి గారు ఈరోజు కార్యకర్తలకు కూడా నేను కూడా అండగా ఉన్నానని ప్రజలకు ధైర్యం చెప్పడానికి, కార్యకర్తలకు అండగా ఉండడానికి ఈరోజు ఆమె కూడా మన మధ్యలో వస్తున్నారంటే ఒక తెలుగుదేశం పార్టీకే అది ఘన కార్యము. ఇతర పార్టీలో ఉన్నారు, పట్టించుకోరు. ఏది వైసీపీలో ఉన్నారు, ఏం జరిగినా వాడు సచ్చినా బతికినా ఎవడున్నాడనే కార్యకర్తలను పట్టించుకొని దరిద్రమైన పార్టీ ఏదైనా ఉందంటే అది వైసీపీ పార్టీ. వాళ్ళ ఎలక్షన్స్ అయిపోతే వాళ్ళు ఇంట్లో కూర్చొని బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప బయటికి రావాలంటే పరదాలు కట్టుకొని వచ్చే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది y s Jagan Mohan Reddy గారు. అటువంటిది ప్రతిపక్షంలో ఉండి కూడా కార్యకర్తలకు మేమున్నామని ధైర్యాన్ని ఇచ్చే పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. కాబట్టి మన ఈ భువనేశ్వరమ్మ గారి పర్యటనను మనమంతరము కలిసి విజయవంతం చేయాలని, ఆమెకు ఏదైతే నంద్యాలలో సార్ గారు అరెస్ట్ అయినందుకు మనం నంద్యాలలోనే మేడం గారికి ఘనంగా స్వాగతం పలికి ఈ రెండు రోజులు మేడం గారి పర్యటనను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తూ విన్నవించుకుంటూ.